యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, క్రైస్తవుడు అయిన తర్వాత విగ్రహారాధన చేస్తే ఏమవుతుంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దీని గురించి బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది అనే విషయాన్ని మనం చూసుకున్నట్లయితే, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనంలో, మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమును అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నందు ఉన్నవారమై సత్యము సత్యవంతుని యందు ఉన్నామని, ఆయనే నిజమైన దేవుడను నిత్య జీవమునై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకము వివేకము అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదము. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఈ భూమి మీదకి తండ్రి అయినటువంటి దేవుణ్ణి బయలుపరిచాడు. ఆయన ఆ తండ్రి అయినటువంటి దేవుడే సృష్టికర్త అనే అటువంటి విషయమును క్రీస్తు ప్రభువారు తెలియచేశాడు. అయితే యేసుక్రీస్తునందు ఎరుగుటమే నిత్య జీవము అని బైబిల్ గ్రంథం చెప్తుంది. అయితే నీవు యేసుక్రీస్తు ప్రభువారిని ఎరిగి ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము, ఆయన ద్వారానే నిత్య జీవము, ఆయన ద్వారానే పరలోకము, ఆయన ద్వారానే ఆశీర్వాదములు అని నీవు ఎరిగి విశ్వసించి రక్షింపబడి క్రైస్తవుడివి అయిన తర్వాత మరలా నీవు విగ్రహముల వైపు వెళ్ళిపోతే నీవు ఏం చేసిన వాడు అయితే అంటే దేవుడి ప్రేమను వ్యతిరేకించినటువంటి వ్యక్తివి. దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించాడు. నీవు విగ్రహారాధనలో ఉన్నప్పుడు, పాపంలో ఉన్నప్పుడు, వ్యభిచారంలో ఉన్నప్పుడు నీవు నశించిపోకుండా దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించి తన కుమారుని పంపించి ఆ కుమారుని యొక్క స్వారూప్యము నీకు అనుగ్రహించిన తర్వాత నీవు మరలా క్రైస్తవుడు అయిన తర్వాత క్రైస్తవుడు అయిన తర్వాత మరలా విగ్రహంలో వైపు వెళ్ళినావు అంటే ఇప్పుడు నువ్వు చేసేటువంటి పని ఏంటంటే ఆ ప్రేమను తిరస్కరించుతున్నావు. దేవుని ప్రేమను తిరస్కరించుతున్నావు, దేవుని ప్రేమను వ్యతిరేకిస్తున్నావు. దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించాడు. నువ్వు ఆలోచించు ఈరోజు. ఒకవేళ నీవు గీన దేవుడు నీవు గిన దేవుని ఎరుగకుండా ఉంటే వ్యభిచారంలోనో, పాపములోనో, హంతకుడుగానో, దొంగగానో, నరహత్య చేసేటువంటి వ్యక్తిగానో ఒక దౌర్భాగ్యమైనటువంటి జీవితంలో నీవు జీవించేవాడివి. ఈరోజు ఆ దౌర్భాగ్యమైనటువంటి జీవితంలో జీవించటము లేదు అంటే నిన్ను దేవుడు ప్రేమించాడు. అయితే ప్రేమింపబడినటువంటి నీవు, రక్షింపబడినటువంటి నీవు మరలా విగ్రహముల వైపు తిరిగినట్లయితే నీవు దేవుడి ప్రేమను వ్యతిరేకించినట్లు.
గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో, ఇదే యోహాను రాసిన మొదటి పత్రిక ఇరవై ఒకటో వచనంలో, ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, చిన్నపిల్లలారా విగ్రహంలో జోలి పోకుండా జాగ్రత్తగా ఉండుడి. ఇదే చెబుతున్నాడు, చిన్నపిల్లలారా మీరు విగ్రహముల వైపు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండుడి అంటున్నాడండి. చూడండి, గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో, ఆ కాలమందైతే మీరు దేవుణ్ణి ఎరుగని వారై నిజముగా దేవునికి దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి, కానీ ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడి ఉన్న వారై ఉన్నారు కనుక బలహీనమైనవి నిష్ప్రయోజనమైనవి అయిన మూలపాఠముల తట్టు మరలా తిరగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా. చూశారండి? కాబట్టి ఆ కాలమందమైతే మీరు దేవుని ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటారు. ఒకప్పుడు నువ్వు దేవుని ఎరుగక మునుపు దేవుని కాని వాళ్లకు నువ్వు దాసుడివై ఉన్నావు. అయితే దేవుని ఎరిగిన తర్వాత నువ్వు దేవునికి దాసుడివి. మరలా విగ్రహముల వైపు నువ్వు వెళ్ళ వెళ్ళకూడదు. వెళితే నీ స్థితి మరీ చెడ్డదగును. అందుకే ప్రకటన గ్రంథంలో విగ్రహారాధకులు, వ్యభిచారులు, దొంగలు, మాంత్రికులు వీరందరినీ కూడా ఆ రెండో మరణంలో వేస్తానన్నాడు దేవుడు. నీవు నీవు క్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమను రుచి చూసి రక్షింపబడి ఆయన యొక్క స్వారూప్యంలోనికి మార్చబడి నీవు మరలా విగ్రహముల వైపు వెళ్ళినవంటే నీవు దేవుణ్ణి తిరస్కరించినట్లు, సృష్టికర్త అయిన దేవుణ్ణి దూషించినట్లు, లేకుంటే సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి ఎగతాళి చేసినట్లు, లేకుంటే ఆయన అవమానపరిచినట్లు అన్నటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పన్నెండో వచనంలో, ఆ కాలమందు ఇజ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, చూడండి, నిరీక్షణ లేనివారును లోకమందు దేవుడు లేనివారై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటురని మీరు జ్ఞాపకము చేసుకొనుడి. ఏమంటున్నాడండి? ఆ కాలమందు ఇజ్రాయేలుతో సహా పౌరులు కాక, ఒకప్పుడు మనకు మనకు దేవుడు లేడు. విగ్రహారాధనలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దేవుడు లేనటువంటి వాళ్ళు, పరదేశులు కాక, వాగ్దానము లేక, నిబంధన లేక, ఆశీర్వాదము లేక, రక్షణ లేనటువంటి వాళ్ళు. అయితే ఇప్పుడు మనము విశేషముగా ఆయన కుమారునైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క స్వరూపంలోనికి మార్చబడ్డాము. ఇప్పుడు మనకు నిబంధనలు ఉన్నవి, వాగ్దానములు ఉన్నవి, ఆశీర్వాదములు ఉన్నవి, ఇవన్నీ మనం ఎరిగి ఉన్నాము. కానీ నువ్వు మరలా క్రీస్తు ప్రభువారిని ఎరిగి విగ్రహారాధన వైపు వెళ్తున్నావు అంటే వీటన్నిటినీ కోల్పోతున్నావు.
అయినను మునుపు దూరస్తులైన మీరును ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపిస్తులై ఉన్నారు. ఇప్పుడు క్రీస్తు ప్రభు రక్తం ద్వారా మనం ఏమైనాము? దగ్గరి సంబంధం, సమీపస్తులమై ఉన్నామని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. ఇదే రోమా పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనంలో, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమ స్వరూపముగా మార్చిరి. వారు దేవుణ్ణి ఎరిగి దేవుణ్ణి ఎలా మార్చారట? ఎలా మార్చారంటే పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమ స్వరూపముగా మార్చిరి. వీరు దేవుణ్ణి జంతువుల రూపంలో పోల్చేశారట. అందుకని నువ్వు ఆ జంతువుల రూపంలో పోల్చబడిన వారిని మరలా నీవు ఆరాధన చేయకూడదు. క్రైస్తవుడు అయిన తర్వాత, వెలిగింపబడిన తర్వాత చేయకూడదని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఇంకొక లేఖనం చూసినట్లయితే అపోస్తుల కార్యం పదిహేడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, ఎపికురియోలోను స్తోయికులోను ఉన్న కొందరు జ్ఞానులు అతనితో వాదించిరి. కొందరు ఈ వదరబోతు చెప్పినది ఏమిటని చెప్పుకున్నది. అతడు యేసును గూర్చి పునరుత్థానమును గూర్చి ప్రకటించిన కనుక మరికొందరు వీడు అన్య దేవతలను ప్రకటించుచున్నాడని చెప్పిరి. పౌలు గారు యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానము గురించి బోధిస్తే అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఈయన అన్య దేవతల గురించి ప్రకటించుతున్నారని చెప్పేసి పౌలు గారి మీద నేరాలు మోపటం మనం చూస్తున్నాం. మరి ఒక లేఖనం చూసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో, ఇక నేను చెప్పునదేమని చెప్పునదేమి విగ్రహార్పితములతో ఏమైనా ఉన్నదైనను విగ్రహములతో ఏమైనాను ఉన్నదని అయినను చెప్పదనా? లేదు కానీ అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. మీరు దయ్యములతో పాలివారగుట నాకిష్టము లేదు. ఇదండి, నీవు క్రైస్తవుడు అయిన తర్వాత మరలా విగ్రహముల వైపు వెళ్ళిపోతే అవి విగ్రహముల వైపు వెళ్ళినా విగ్రహములకు అర్పించిన తినినా అవి దయ్యములతో పాలివారు, వాళ్ళతో నువ్వు దయ్యములతో స్నేహం చేసినట్టు, దయ్యములతో ఆరాధన చేసినట్లు, దయ్యములతో పాలి పుచ్చుకున్నట్టు, అవి నాకు ఇష్టము లేదంటున్నాడు పౌలు గారు. ఇరవై ఒకటో వచనంలో చూడండి, మీరు ప్రభు పాత్రలోని దయ్యము పాత్రలోనిది కూడా త్రాగునేరరా త్రాగునేరకు ప్రభు బల్ల మీద ఉన్న దానిలోనూ దయ్యముల బల్ల మీద ఉన్న దానిలో కూడా పాలు పొందనేరరు. ప్రభు పాత్రలోది దెయ్యము పాత్రలో రెండు తాగడానికి కుదరదు. అందుకని సహోదరుడా, నీవు క్రైస్తవుడివి అయిన తర్వాత మరలా విగ్రహముల వైపు వెళ్ళకూడదు, వాటికి నమస్కరించకూడదు, వాటికి అర్పించినది నీవు తినకూడదు. అలా చేసినట్లయితే దేవుని ప్రేమను వ్యతిరేకించినట్లు, క్రీస్తు ప్రభు వారి యొక్క స్వరూపాన్ని కోల్పోయినట్లు, దేవుడిచ్చే ఆశీర్వాదాలను కోల్పోయినట్లు మరణము ఎప్పుడు సంభవిస్తుందో తెలియదు. అకస్మాత్తుగా రావచ్చు, నీ చేతిలో లేదు ప్రాణము. ఎవరి ప్రాణము వారి చేతిలో లేదు, అది దేవుని చేతిలో ఉన్నది. ఎప్పుడు ఏం సంభవించునో, ఒకడు లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణము పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం? ఒకడు తన ప్రాణముతో ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అన్నాడు. చివరికి దేవుడు అన్నాడు, వెర్రివాడ ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుచున్నానన్నాడు. ప్రియ సహోదరుడా, చివరిగా మరి ఒక లేఖనము చదువుకొని మనం ముగించుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో, మనము పోకిరి చేష్టాలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతులు విందు చేయదగినవి చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుండుటకు గతించిన కాలమే చాలును. మనము ఏ ఎలాంటి అంట పోకిరి చేష్టాలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతులు, విందులు ఇవన్నీ చేయకూడదు. అంతేకాకుండా విగ్రహ పూజలు కూడా చేయకూడదట. ఎవరు? క్రైస్తవులు అయినటువంటి వాళ్ళకు చెబుతుంది బైబిల్. ఈ పత్రికలన్నింటిలో కూడా చిన్నపిల్లలారా మీరు విగ్రహముల జోలికి వెళ్ళవద్దు, విగ్రహములకు పూజలు చేయవద్దు, విగ్రహములకు అర్పించినే తినవద్దు అని ఎందుకు చెబుతున్నంటే, వీళ్ళు క్రైస్తవుడు అయిన తర్వాత మీరు అలా చేయవద్దని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఒకవేళ చేసినట్లయితే దేవుడు నీకు ఖచ్చితంగా శిక్ష విధిస్తాడు. ఆ నరకపు గంధకాల్లో కాల్చివేయబడతావు, ఆ నరకానికి వెళ్తావు, ఆ నరకంలో యుగ యుగాలు కాలిపోతావు అన్నటువంటి విషయం తెలుసుకోవాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, ఒకవేళ నీవు అటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉంటే ఇది రక్షణ దినము, అనుకూల సమయము, మారు మనసు పొందు. దేవుడు మరలా నీకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తాడని ప్రభు పేరట తెలియచేయచ్చు. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.